హాయ్. ఏంటే ఇంకా వినే పెట్టుకున్నావు? ఇంకెవరు దొరకలేదా? మార్చేసాయి త్వరగా.
Seenu, this is none of your business.
ఛా, నా బిజినెస్ కాదు నీ బిజినెస్సే. అయినా ఒకే కస్టమర్ని నమ్ముకుంటే వర్కౌట్ అవ్వదే.
రేయ్ లేరా లే.
ఛా, ఇదంతా కోపమే. ఒరే బాలు, కెవ్వు కేక రక్తం మరక పద్నాలుగు పోట్లు నీకు అవసరమారా? లేదు కదా, కూర్చో.
సీను ప్లీజ్, నీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
మరి నా గర్ల్ ఫ్రెండ్ని చూడవా?
నీకు గర్ల్ ఫ్రెండా?
మరి ఖాళీగా ఉంటావనుకున్నావా ఏంటి? ఆల్టర్నేటివ్ చూసుకోమా. అటు చూడు. ఏంటా లుక్కు, నా గర్ల్ ఫ్రెండ్కి దిష్టి తగిలిద్ది. కీర్తి, ఇదే స్వప్న, నా మాజీ లవరు. చెప్పాను కదా పొదల్లో దొరికిందని, వీడితోటే.
హాయ్.
ఏంటే సిగ్గేసిందా? ఛా ఊరుకో, నీకు అసలు అది లేదు కదా. చూడు, బాగా చూడు, ఎలా ఉంది? కత్తిలా ఉంది కదా. ఆడదానివైన నీకే షాక్ కొట్టింది కదా. దాని కాలి చెప్పులు మోయడానికి కూడా నువ్వు పనికిరావు కదే.
సీను, ఏంటిది? వాళ్ళు ఫీల్ అవుతారు.
అబ్బే, అలాంటి ఫీలింగ్స్ వాళ్ళకేముండవు. ఏంట్రా నా లవర్ కేసి అలా చూస్తున్నావు? నచ్చేసిందా? లైన్ వేద్దాం అనుకుంటున్నావా? నీ అయ్యా.
సీను, ఇంకొకసారి బాలు మీద చేయి పడిందో.
అమ్మో వద్దులేరా.
బాలు పద, మనం వేరే చోటుకి వెళ్ళిపోదాం, పద.
ఏయ్ కూర్చో కూర్చో. నేను వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి, లేకపోతే పొడిచి పరదొబ్బుతా. మీ నాలుగు కళ్ళు పీకి నేత్రదానం చేస్తా. ఎవర్రా అక్కడ?
చెప్పండి సార్.
కీర్తి, నీకేం కావాలో మోమాటం లేకుండా చెప్పుకో. ఏటీఎంలో చాలా డబ్బులున్నాయి.
టూ ఐస్ క్రీమ్స్ చాలు.
ఏహే, మన ఇద్దరికి రెండెందుకు, ఒకటి చాలదా? Fifty fifty. నువ్వు వెళ్ళమ్మా, ఒక క్రీము రెండు స్పూన్లు తీసుకురా. లవర్స్ ఎప్పుడు ఒకటే పంచుకోవాలి కీర్తి. వీళ్ళకి తెలియదు, ఇదో దొంగ ముంజ, వీడో దొంగ ముంజలోడు, అందుకే రెండు తెచ్చుకుంటున్నారు. కీర్తి, ఇప్పుడు నీకు నేను, నాకు నువ్వు, ఇద్దరం తినిపించుకుందాం.
సీను.
అవును, ఏమే మీరు మాత్రం బాగా కుళ్ళుకోండి.